తణుకు అన్న క్యాంటీన్లో జరుగుతుందండి. ఇదిగోండి, ప్లేట్లు ఈ మురికి నీటిలో కడిగేసి అక్కడ పక్కనెట్టి అదే వడ్డేస్తున్నారండి. ఇంకా పిల్లలు వదిలేని వాళ్ళు వస్తారో, దిక్కులేని వాళ్ళు వస్తున్నారు అని చెప్పి ఇక్కడ విమర్శిస్తున్నారండి.
ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్లపై సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ అవుతోంది. అన్నా క్యాంటీన్లో మురుగునీటిలో ప్లేట్లు శుభ్రం చేస్తున్నారని, వాటిలోనే ప్రజలకు వడ్డిస్తున్నారు అంటూ ఓ వ్యక్తి అందులో చెప్తున్నాడు. అదేంటని నిలదీస్తే అన్నా క్యాంటీన్లలో పెళ్లాలు వదిలేసినోళ్లు, దిక్కులేని వాళ్ళు వచ్చి తింటున్నారు అంటూ తక్కువ చేసి మాట్లాడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఈ పరిస్థితిని చక్కదిద్దాలని కోరాడు. ఈ ఘటన పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో జరిగినట్లుగా తెలుస్తోంది.
ఇ- ఇదిగో సార్, ఇది తణుకు అంగన్వాడి, తణుకు అన్న క్యాంటీన్లో జరుగుతుందండి. ఇదిగోండి, ప్లేట్లు ఈ మురికి నీటిలో కడిగేసి అక్కడ పక్కనెట్టి అదే వడ్డేస్తున్నారండి. ఏమండి, అలాగే ఇది ఇదే నీటిలో అవి కడుగుతున్నారు చూసారా, అదే నీటిలో కడిగేసి అది అక్కడ పెట్టి మళ్ళీ ఇచ్చేస్తున్నారండి. ఇది ఆ? ఇదిగో ఇక్కడ అన్న క్యాంటీన్లో, ఇక్కడ అన్న క్యాంటీన్లోనే ఇక్కడ పిల్ల ఏంటిది పిల్ల ఇదండి, ఇంట్లో పిల్లలు వదిలేని వాళ్ళు వస్తారో, దిక్కులేని వాళ్ళు వస్తున్నారు అని చెప్పి ఇక్కడ విమర్శిస్తున్నారండి. ఇక్కడ తణుకు అంగన్వాడికి, తణుకు తణుకు అన్న క్యాంటీన్ అండి. ఏమన్నా ఏమన్నా తణుకు అంగన్వాడి అక్కడ ప్లేట్లు శుభ్రం చేస్తున్నాం చూస్తున్నారు కదండి, ఆ ప్లేట్లు శుభ్రం దాంట్లో ముంచేసి అక్కడ పెట్టేస్తున్నారండి. ఓకేనండి.
ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ కావడంతో వైసీపీ శ్రేణులు షేర్ చేస్తూ ప్రభుత్వ తీరుపై విమర్శలు గుప్పిస్తున్నారు. అన్నం పెడతామని అవమానిస్తారా? గతి లేక తినడానికి వస్తున్నారని అవహేళన చేస్తారా? పేదలకు ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నామని ప్రచారం చేసుకుంటూ పచ్చ ప్రభుత్వం చేస్తున్న దగుల్బాజీ పని ఇదేనా అంటూ వైసీపీ ఘాటుగా విమర్శించింది. అపరిశుభ్రమైన నీళ్లల్లో ప్లేట్లు కడగడం, అడిగితే గతిలేక తినడానికి వస్తున్నారని కటువుగా మాట్లాడడం, పేదలకు పెట్టే తిండి వారికిచ్చే మర్యాద ఇదేనా అంటూ ఎక్స్ లో నిలదీసింది. అందుకేనా అరముక్క ఇడ్లీతో నారా లోకేష్, చెంచా రైస్ తో చంద్రబాబు తింటున్నట్లు నాటకాలాడింది. టీడీపీకి పేదలంటే అంత చిన్న చూపా అంటూ ఘాటుగా విమర్శించింది. అయితే అన్నా క్యాంటీన్ పై జరుగుతున్న ఈ ప్రచారంపై ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ స్పందించారు. అన్నా క్యాంటీన్లో శుభ్రత పాటించడం లేదని వచ్చిన వార్తలపై వాకప్ చేశారు. తణుకు మున్సిపాలిటీ అధికారులు హరే కృష్ణ మూవ్మెంట్ ప్రతినిధులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. భోజనాలకు ఉపయోగించే ప్లేట్లను మురికి నీటిలో కడుగుతున్నారు అనేది అవాస్తవమని అధికారులు మంత్రికి వివరించారు. భోజనం చేసిన తర్వాత వాష్ బేసిన్లో పెట్టిన ప్లేట్లను బయటకు తీస్తున్న సమయంలో కొంతమంది ఈ వీడియోను తీసి ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అలాగే అన్నా క్యాంటీన్ కు ఒకేసారి ఎక్కువ మంది రావడం వల్ల ప్లేట్లను డస్ట్బిన్ కు బదులు వాష్ బేసిన్ లో ఉంచినట్లుగా మంత్రికి వివరించారు.
మరోవైపు ఈ విషయమై అన్నా క్యాంటీన్ల నిర్వహణ చూస్తున్న హరే కృష్ణ మూవ్మెంట్ ప్రతినిధులు క్లారిటీ ఇచ్చారు. అన్నా క్యాంటీన్లలో భోజనం చేసిన ప్లేట్లు శుభ్రం చేసేందుకు ప్రత్యేకమైన ఏర్పాట్లున్నాయని తెలిపారు. భోజనం చేసిన తర్వాత ఆ ప్లేట్లను సబ్బు ఉపయోగించి పరిశుభ్రమైన వేడి నీటితో శుభ్రం చేస్తామని తెలిపారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో నిజం కాదని, తప్పుదోవ పట్టించేలా కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని క్లారిటీ ఇచ్చారు. వాష్ బేసిన్లో ఉంచిన ప్లేట్లను బయటకు తీస్తున్న సమయంలో వీడియో తీసి ఇలా ఉపయోగిస్తున్నారని చెప్పారు.
క్లీనింగ్ మనము ఇక్కడ గమనించినట్లయితే ఆ, మూడు పద్ధతుల్లో మనం క్లీన్ చేస్తున్నామండి. స్టార్టింగ్ వచ్చి మామూలు వాటర్తో క్లీన్ చేస్తామండి. తర్వాత ఆ ప్లేట్ని సోప్ ఆయిల్ ఉపయోగించి నీట్గా క్లీన్ చేస్తామండి. థర్డ్ లెవెల్ వచ్చినట్లయితే హాట్ వాటర్ ఉపయోగించి హాట్ వాటర్తో ప్లేట్ని ఇంకా మరి మరింత పరిశుభ్రంగా క్లీన్ చేయడం జరుగుతుందండి.
అటు వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని టీడీపీ తిప్పికొట్టింది. పేదోడి అన్నంపై మీ ఏడుపులు చూస్తే అసలు మీరు మనుషులేనా అనిపిస్తోంది. అక్కడ స్పష్టంగా చేతులు కడుగు స్థలము అని రాసి ఉండగా కావాలని బురద చల్లడానికే చేతులు కడిగే సింకులో సైకో బ్యాచ్ అన్నం తిన్న ప్లేట్లు పడేస్తే సింకు బ్లాక్ అవ్వడంతో సిబ్బంది వచ్చి ఆ ప్లేట్లను తీస్తున్నారని, దాన్ని వీడియో తీసి జగన్ రెడ్డి సిగ్గులేని ప్రచారం చేస్తున్నాడంటూ టీడీపీ మండిపడింది. ప్రతి అన్నా క్యాంటీన్లో ప్లేట్లు కడిగే స్థలం వేరుగా ఉంటుందని, ప్లేట్లను వేడి నీటిలో, సోప్ వాటర్లో పరిశుభ్రమైన ప్రాంతంలో శుభ్రం చేస్తారని తెలిపింది. జగన్ రెడ్డి ఆయన సైకోలు ఎంత విష ప్రచారం చేసినా అన్నా క్యాంటీన్లు ఆగమని, వచ్చే నెలలో మరో డెబ్బై క్యాంటీన్లు తమ ప్రభుత్వం ప్రారంభిస్తుందని స్పష్టం చేసింది. జగన్ ఎన్ని ఫేక్ నాటకాలాడినా ఆయన కుట్రలు ప్రజలకు బాగా తెలుసని ఘాటుగా స్పందించింది.